విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీవీఎల్ మహాసంక్రాంతి పెవిలియన్ను కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి, సినీ నటుడు సురేష్ గోపి సందర్శించారు. ఈ సందర్భంగా తెలుగు భాష, సంస్కృతిపై ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. తెలుగు పాటల్లోని మాధుర్యం ప్రపంచానికే గర్వకారణమని సురేష్ గోపి కొనియాడారు. ప్రసంగం మధ్యలో భావోద్వేగానికి లోనయ్యారు. అక్కడికక్కడే రెండు తెలుగు పాటలను ఆలపించి అందరినీ ఆశ్చర్యపరిచారు.
To the Shastri. Yes. <laughs> And for several roles that you.
Every religion has to be respected. And those religions and the believers of those religions also have to respect, including us, all the other religions. We call them brother religions. In Malayalam, we, we say Saha Matam. Saha means associate. Associate caste or religion or matam. What is matam in Telugu? Matam.
Religion.
Matam.
Religion.
So I would also wish, because we don't have such happenings in Kerala, we don't have people spending two point five crores and twelve point five crores on such major events related to spiritualism, growth of spiritualism, spreading of
రాజకీయాల్లో నాకు తెలిసి దేశంలో మొట్టమొదటిగా నాకు మంత్రి పదవి వద్దు అని చెప్పినటువంటి నాయకుడు సురేష్ గోపి గారు. ఆయన యాక్చువల్గా మీరు ఉండాలి అని చెప్పి పెద్దలు నిర్ణయించి ఆదేశించిన మీదట సరే నేను ఒప్పుకున్నారు తప్పితే తర్వాత కూడా నాకు సెలవు ఇప్పించండి, ఎందుకంటే జనరల్గా కేంద్రంలో మంత్రులన్నా రాష్ట్రంలో మంత్రులన్నా ప్రజల్లో ఒక అపోహ ఆల్రెడీ రాజకీయాల్లో ఉంది. కానీ అటువంటి అపోహలకు ఎటువంటి తావు ఇచ్చి ఇవ్వలేనటువంటి క్యారెక్టర్ కలిగిన మనిషి సురేష్ గోపి గారు. సో అటువంటి ఆయన రాజకీయాల్లో ఉంటే ప్రజాసేవ చేయగలిగిన.